అనేక మంది నాయకులు, వారితో అవినాభావ సంబంధం ఉన్న నాయకులందరూ వివరించారు. ఇవాళ ఈ ప్రాంతంలో సుదీర్ఘకాలం పాటు నాయకత్వం వహించిన లింగయ్య గారు, గులామ్ రసూల్ గారు, వారిద్దరూ ఈ నారాయణపురం మండలంలో ప్రతి గ్రామంలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాల నిర్మాణాన్ని ఏర్పాటు చేయడానికి చాలా కృతనిశ్చయంతో కృషి చేసిన నాయకులు. ఇవాళ వారిద్దరు లేని లోటు ఈ నారాయణపురం మండలంలో మనకు స్పష్టంగా కనబడతా ఉంది. ఇవాళ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్ పోయి ఇంకొక వచ్చింది. తర్వాత ఇవాళ భూములు వాళ్ళు స్వాధీనంలో లేని పరిస్థితి. అటవీ అధికారులు ప్రతిరోజు రైతులను భయభ్రాంతులకు గురి చేస్తున్న సంఘటన మనం చూస్తూ ఉన్నాం. నిజంగా వాళ్ళు ఉన్న రోజుల్లో మరి భూమి కబ్జా పెట్టించి మొత్తం రాచకొండ ఏరియాలో భూములన్నీ కూడా పచ్చని పైర్లు అక్కడ నీటి వసతి. మొట్టమొదటి నేను ఎమ్మెల్యే అయినప్పుడు నన్ను తీసుకుపోయి ఆ ప్రాంతం అంతా చూపించారు వీళ్ళిద్దరు నాయకులు. ఒక 20 కిలోమీటర్ల రోడ్డు ఆ తండాల గుండా రాచకొండ ప్రాంతానికి కవర్ అయ్యేటట్టుగా మొట్టమొదటి ఎమ్మెల్యే అయిన తర్వాత వాళ్ళు ఈ నియోజకవర్గం పెట్టించిన రోడ్డు అది. దాని తర్వాత ఆ గిరిజన గ్రామాలన్నింటికీ కూడా రవాణా సౌకర్యం ఏర్పడిన తర్వాత ప్రతి తండాలో కమ్యూనిస్ట్ పార్టీ శాఖ నిర్మాణాన్ని వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇంతకుముందు మన నాయకులు చెప్పినట్టుగా మరి సాగునీరు వచ్చింది నియోజకవర్గానికి. సాగునీరు కోసం 2 పర్యాయాలు, 3 పర్యాయాలు సుధాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు, నేనున్నప్పుడు, తర్వాత యాదగిరిరావు గారు వచ్చిన తర్వాత అనేక పర్యాయాలు పాదయాత్ర చేశాం. మనం కోరుకున్న తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత ఈ ప్రభుత్వం మరి మనకు సాగునీరు ఇస్తుందని చెప్పారు. ఆ సాగునీరుకు మనం పోరాటం చేసిన నక్కలగండి, అట్లాగే ఎస్ఎల్బిసి టన్నల్, దానికి నిధులు కేటాయించకుండా నిర్లక్ష్యం చేసి ఇక్కడ రిజర్వాయర్లు నిర్మాణం చేస్తూ ఉంటే, మరి రిజర్వాయర్లు నిర్మాణం చేసినప్పుడు ప్రాజెక్టు పనులు అవుతున్నాయని ప్రజలు నమ్ముతారు. అసలు దానికి ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయో నిర్ధారణ చేయకుండా వారు చర్లగూడెం చెరువు నిర్మాణం చేస్తూ ఉన్నారు. కిష్టాంపల్లి చెరువు నిర్మాణం అయింది. అట్లాగే దానికి అనుబంధంగా ఉన్న రిజర్వాయర్లు అయినాయి. మరి కామ్రేడ్ లింగయ్య, రసూల్ ఇంతకుముందు నాయకులు చెప్పినట్టుగా దీనికోసం మనం పోరాటం చేస్తే ఎస్ఎల్బిసి ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారో అది పూర్తవుతుందని అనుకున్నారు. కానీ ఇంకా 25% అది పూర్తి కాలే ఈ గవర్నమెంట్ వచ్చేనాడు. ఈ కేసీఆర్ ప్రభుత్వం దానికి నిధులు కేటాయించకుండా మరి ఆ పథకాన్ని పక్కకు పెట్టి మళ్ళీ హలో రంగారెడ్డి పాలమూరు, మరి పాలమూరు రంగారెడ్డి దాని నుండి ఇక్కడ నీళ్ళు ఇస్తామని ఒక కొత్త స్కీమ్ను ప్రతిపాదన చేయడం అనేది జరిగింది. అది ఇప్పటికి కూడా నిర్ధారణ కాలే. ఆయన దిగిపోయిండు అధికారం. 3 ఏళ్లకు నీళ్ళు తెస్తా, 3 ఏళ్లకు నీళ్ళు తెస్తా అని ప్రతి ఎన్నికల్లో చెప్పాడు, మాట తప్పాడు. అదే ఆయన దిగిపోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మనం బలపరిచిన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎస్ఎల్బిసి టన్నల్కు మరి పూర్తి చేస్తామని వారు 4,000 కోట్ల రూపాయలను ఈ బడ్జెట్లో కేటాయించడం అనేది జరిగింది. సరే, దాని టన్నల్ పూర్తి చేయడానికి ఒక 2 సంవత్సరాలు అవుతుంది. అట్లాగే ఇంత క్రితం ఏదైతే ఇంజనీర్లతో మన మునుగోడు శాసనసభ్యులు, అట్లాగే దేవరకొండ శాసనసభ్యులు వీళ్ళిద్దరు కూడా ఇంజనీర్లతో సంప్రదిస్తే ఈ టన్నల్ రావడం ఆలస్యం అవుతుంది. వాళ్ళ గతంలో కేసీఆర్ గారు సూచన చేశాడు తప్ప దాన్ని అమలు చేయలేదు. ఇవాళ మీరు ఇద్దరు కాంగ్రెస్ శాసనసభ్యులు, మిమ్మల్ని బలపరిచే కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడ ఉద్యమం చేసిన పార్టీగా మీరందరూ ఒక నిర్ణయానికి రండి. ఏదుల నుండి నీళ్లు రావడం అయితే త్వరగా సాధ్యమవుతుంది. అది కాస్త లో లెవెల్ నుంచి నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అనే ఒక ప్రతిపాదన ఇంజనీర్లు ఆ ఇద్దరు శాసనసభ్యుల ముందు పెట్టడం జరిగింది. ఆ రోజు నేను యాదగిరిరావు గారు శాసనసభకు వెళ్ళాం. వారిద్దరితో అట్లాగే మన నాయకులు, మన రాష్ట్ర పార్టీ కార్యదర్శి, మన శాసనసభ్యులు కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు కూడా దాని గురించి వివరణ చేయడం అనేది జరిగింది. శాసనసభలో ఆ రోజు మన సాంబశివరావు గారు, అట్లాగే మునుగోడు శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారు, దేవరకొండ శాసనసభ్యులు బాలునాయక్ గారు కూడా ఈ విషయాన్ని ప్రస్తావన చేసి ప్రభుత్వం నుంచి హామీ తీసుకున్నారు. ఇవాళ డిండి ఎత్తిపోతల పథకం ఈ సంవత్సరంలో బడ్జెట్ కేటాయించి ప్రతిపాదన పూర్తి చేస్తాం అని శాసనసభలో వీరి ముగ్గురికి వారు మరి హామీ ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళ లింగయ్య గారి ప్రధానమైన ఆశయాల్లో అదొక ముఖ్యమైన ఆశయం పరిష్కారం కాబోతా ఉంది. ఇది పోరాటాన్ని ప్రారంభించిన కమ్యూనిస్ట్ పార్టీ మళ్ళీ ఇవాళ మన బలపరిచిన ప్రభుత్వం వచ్చింది. మన నాయకుడు శాసనసభ్యుడిగా ఉన్నాడు. మళ్ళీ ప్రభుత్వం నుంచి అది అమలు చేయించుకోవడానికి అవకాశం వచ్చింది. ఇవాళ మరి లింగయ్య గారికి, రసూల్ గారికి ఒక విధంగా దాన్ని సాధించి మనం నివాళులు అర్పించినట్టు లెక్క. అందువల్ల ఇవాళ మరి ఒక విధంగా ప్రజా సమస్యలు పరిష్కారం చేయడంలో కీలక పాత్ర వహించినప్పటికీ పార్టీ నిర్మాణంలో కూడా కామ్రేడ్ గులాం రసూల్ను, కామ్రేడ్ లింగయ్య గారిని ఆదర్శంగా తీసుకొని మరి వారి ఆశయ సాధన కోసం ఈ మండలంలోని మరి పార్టీ కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు కంకణ బద్దులు కావాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి కామ్రేడ్ లింగయ్య గారిని చనిపోయే వయసు కాదు, ఇంకా 10-20 సంవత్సరాలు పార్టీకి సుదీర్ఘకాల పాటు 24-25 సంవత్సరాలు ఏ నాయకుడు మండల కార్యదర్శిగా కంటిన్యూ అవ్వలేరు. తర్వాత జిల్లా కార్యవర్గ సభ్యుడు, వ్యవసాయ కార్మిక సంఘ నాయకుడిగా మరి అనేక ఉద్యమాల్లో పనిచేసిన నాయకుడికి మనం అనుకోని అనారోగ్యానికి గురి కావడం, అది ఆ వ్యాధి మరి పెరాలసిస్ రావడం, మరి చాలా కాలం పాటు బెడ్గా ఉండడం, వారి కోసం భార్య అట్లాగే కుమారుడు ఉదయ్ వాళ్ళు మనం ఎంత సాయం చేసినా అది కొద్దిపాటి సాయం అయినప్పటికీ కూడా వాళ్ళు చాలా ఇబ్బందులకు గురి అయినారు. అయినా వారిని దక్కించుకోవడంలో మరి దక్కించుకోలేకపోయాం, కుటుంబం కానీ మనం కానీ అలాంటి అనారోగ్యానికి గురై మరి రసూల్ గారు చనిపోయే వయసు కాదు, లింగయ్య గారిది చనిపోయే వయసు కాదు, వారిద్దరూ అకాల మరణం చెందడం అనేది ఈ ప్రాంత పార్టీకి తీరని లోటు. ఆ లోటును పూర్తి చేసుకోవడానికి మరి మీరంతా కంకణబద్దులై కృషి చేసి వారి ఆశయాలు సాధించినప్పుడే వారికి మనం అందరం అర్పించిన నిజమైన నివాళులని తెలియజేస్తూ కామ్రేడ్ లింగయ్య గారికి మరొకసారి జోరు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.